Sais VidyaVaradhi YouTube ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. నేడు మనం ప్రముఖ దినపత్రిక ఈనాడులో వచ్చిన కరెంట్ అఫైర్ బిట్ను గురించి ఇవాళ మనం తెలుసుకోబోతున్నాము. గోవిందరాజన్ పద్మనాభన్కు తొలి విజ్ఞాన రత్న అవార్డు అనే హెడ్డింగ్తో మొదలైన కరెంట్ అఫైర్స్ను మనం ఇప్పుడు వివరంగా వివరించుకుందాం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనలు, నవ్యావిష్కరణలకు కృషి చేసే వారి కోసం కేంద్రం ఈ ఏడాది నుంచి కొత్తగా ప్రారంభించిన విజ్ఞాన అవార్డులకు పలువురు ప్రముఖులైతే ఎంపిక అవ్వడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో పరిశోధనలు మరియు నూతన ఆవిష్కరణలు చేసిన కృషి చేసే వారికి భారతదేశ కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి కొత్తగా విజ్ఞాన్ మరియు విజ్ఞాన యువ పురస్కారాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా జీవ రసాయన శాస్త్రవేత్త గోవిందరాజన్ పద్మనాభన్కు తొలి విజ్ఞాన రత్న పురస్కారాన్ని భారత ప్రభుత్వం గడిచిన రోజు అయితే ప్రకటించింది. ముప్పై మూడు మంది రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలను, మరో పద్దెనిమిది మంది విజ్ఞాన యువ పురస్కారాలను, ఇంకొక పదమూడు మంది విజ్ఞాన్ శ్రీ పురస్కారాలను అందుకోనున్నారు. విజ్ఞాన్ టీం అవార్డును చంద్రయాన్ త్రీ బృందం అయితే సొంతం చేసుకున్న సొంతం చేసుకుంది. ఈ నెల ఇరవై మూడున అనగా ఆగస్టు ఇరవై మూడో తారీఖున ఈ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ విజేతలకు అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. ఇది most important current affairs bit కనుక మీ దృష్టికి అయితే ఈ విషయం తెస్తున్నాము. తొలి విజ్ఞాన రత్న అవార్డును గోవిందరాజన్ పద్మనాభన్కి అందించడం అయితే జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీలో పరిశోధనలు చేసినందుకు ఈ అవార్డులను అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. Please subscribe and share our Sais VidyaVaradhi YouTube channel. Stay tune with Sais VidyaVaradhi YouTube channel. Jai Hind.